హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు ప్యూర్ కాటన్ శారీస్లో new collection వచ్చిందండి, అవి చూద్దాం. ఇప్పుడు చూపించే sarees అన్నీ కూడా విత్ మిర్రర్ వర్క్తో ఉన్నాయండి. ఫస్ట్ saree బ్లాక్ కలర్కి మెరూన్ అండ్ క్రీమ్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. Border cream colour and maroon colour 3D design లాగా వచ్చింది. దానిపైన ఇలా ఫ్లవర్ డిజైన్ వస్తుంది. వాటి మధ్యలో మళ్ళీ మిర్రర్ వర్క్ ఉంటుంది. saree మధ్యలో అంతా ప్లెయిన్ ఉండి మిర్రర్ వర్క్ వస్తుంది. కింద వైపు బార్డర్ కూడా సేమ్ ఉంటుంది. పళ్ళు, ఈ శారీకి బ్లౌజ్ ఫుల్ ప్రింట్తో వచ్చింది. వన్ సైడ్ ఇట్లా బార్డర్ ఉంటుంది. ఈ saree ప్రైస్ 1300 రూపీస్ అండి. ఈ saree కూడా బ్లాక్ కలర్కి ఎల్లో అండ్ క్రీమ్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. బార్డర్ వచ్చేసి ఇట్లా వస్తుంది. ఎల్లో అండ్ క్రీమ్ కలర్ మీద మళ్ళీ ఇలా బ్రౌన్ కలర్ తోటి ఫ్లవర్ డిజైన్ వచ్చింది. దానికి కూడా మధ్యలో మిర్రర్ వర్క్. saree మధ్యలో ప్లెయిన్ ఉంటుంది. ఇలా బంచ్ లాగా ఒక 5 మిర్రర్స్ తోటి ఒక బంచ్ లాగా వచ్చింది అక్కడక్కడ. కింద వైపు కూడా సేమ్ బార్డర్. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఫుల్ ప్రింట్ వచ్చి వన్ సైడ్ బార్డర్ వచ్చింది. ఈ saree ప్రైస్ 1300 రూపీస్ అండి. సేమ్ బ్లాక్ అండ్ క్రీమ్ కాంబినేషన్లోనే ఇది ఇంకొక డిజైన్. ఫ్లవర్ అనేది ఇలా పెద్దగా వచ్చింది. Maroon colour cream colour border మీద ఫ్లవర్, పెద్ద ఫ్లవర్ వచ్చి మిర్రర్ వర్క్ వచ్చింది. saree మధ్యలో అంతా ప్లెయిన్ ఉంటుంది. కింది వైపు కూడా సేమ్ బార్డర్. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree ప్రైస్ 1300 రూపీస్ అండి. ఈ శారీకి పైవైపు ప్లెయిన్ ఉంటుంది, బార్డర్ ఏమి ఉండకుండా. saree అంతా ప్లెయిన్. కింది వైపు బార్డర్ ఇట్లా పెద్ద బార్డర్ వస్తుంది. బ్రౌన్ అండ్ క్రీమ్ కలర్స్తో వచ్చి వాటిపైన ఇలా మ్యాంగో బుట్టి ఉంది, మిర్రర్ వర్క్ వచ్చింది. పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree ప్రైస్ 1300 రూపీస్ అండి. సేమ్ ప్యాటర్న్లో కలర్ బ్లాక్ కలర్కి orange and light yellow colour కాంబినేషన్తో వచ్చింది. సరే, ఆరెంజ్ కాదు, మస్టర్డ్ ఎల్లో కలర్. saree పైన అంతా ప్లెయిన్ ఉంటుంది. కింది వైపు ఇట్లా బార్డర్ వచ్చి దానిపైన పికాక్ బూటీ వచ్చింది. బూటీస్ మధ్యలో మళ్ళీ మిర్రర్ వర్క్ ఉంటుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree ప్రైస్ 1300 రూపీస్ అండి. సేమ్ ప్యాటర్న్లో ఇది ఇంకొక కలరు, బ్లాక్ కలర్కి పీచ్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్తో వచ్చింది. saree పైన అంతా ప్లెయిన్ ఉండి కింది వైపు ఇట్లా బార్డర్ వస్తుంది. పెద్ద పికాక్ వచ్చి దానిపైన మిర్రర్ వర్క్ వచ్చింది మళ్ళీ. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree ప్రైస్ 1300 రూపీస్ అండి. వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ ఇది. బార్డర్ వచ్చేసి ప్లెయిన్ బ్లాక్ మీద ఇట్లా డిజైన్ వచ్చి మిర్రర్ వర్క్ వచ్చింది. saree మధ్యలో అంతా ఇలా చిన్న బుటీ ఉంది. బుటీస్ మధ్యలో కూడా అక్కడక్కడ మిర్రర్ వర్క్ ఉంది. కింది వైపు కూడా సేమ్ బార్డర్, పళ్ళు, ఇది బ్లౌజ్.
ఈ saree ప్రైస్ 1300 రూపీస్ అండి. ఈ saree కూడా వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో వచ్చింది. బార్డరు బ్లాక్ మీద ప్లెయిన్ ఉండి మిర్రర్ వర్క్ వచ్చింది. మళ్ళీ పైన కొంచెం డిజైన్ వచ్చింది. saree మధ్యలో అంతా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. కింది వైపు బార్డర్, పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree ప్రైస్ 1300 రూపీస్ అండి. వైట్ అండ్ గ్రీన్ కాంబినేషన్ ఇది. బార్డర్ వచ్చేసి గ్రీన్ మీద ఇలా పర్పుల్ కలర్తో డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా బుటీ ఉంది, ఫ్లవర్ బుటీ. బుటీస్ మధ్యలో మిర్రర్ వర్క్ వచ్చింది. బార్డర్లో వచ్చింది, ఫ్లవర్స్ మధ్యలో కూడా వచ్చింది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree ప్రైస్ 1300 రూపీస్ అండి. వైట్ అండ్ బ్లూ కాంబినేషన్ ఇది. బార్డర్ వచ్చేసి బ్లూ కలర్ మీద బ్లాక్ ప్రింట్ వచ్చింది, మిర్రర్ వర్క్ వచ్చింది. saree మధ్యలో అంతా ఇట్లా బుటీ ఉంటుంది. బుటీస్ మధ్యలో కూడా మిర్రర్స్ వచ్చాయి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree ప్రైస్ 1300 రూపీస్ అండి. వైట్ కలర్కి rust colour and mehndi green colour combination ఇది. 3D design లాగా వచ్చింది. బార్డర్ వచ్చేసి రస్ట్ కలర్ మీద మళ్ళీ బ్రౌన్ కలర్తో డిజైన్ వచ్చి మిర్రర్ వర్క్ వచ్చింది. గ్రీన్ కలర్ మీద ఇలా రస్ట్ కలర్తో డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా చిన్న బూటీ ఉండి బూటీ మధ్యలో మిర్రర్ వర్క్ వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree ప్రైస్ 1300 రూపీస్ అండి. వైట్ అండ్ పింక్ కాంబినేషన్ ఇది. బార్డర్ పింక్ కలర్ మీద ఇట్లా డిజైన్ వస్తుంది, బ్రౌన్ అండ్ పింక్ కలర్స్ తోటి. మధ్యలో అంతా పింక్ కలర్తో ఆల్ ఓవర్ డిజైన్. కింది వైపు బార్డర్ కూడా సేమ్ ఉంటుంది. బార్డర్లో మిర్రర్ వర్క్ వచ్చింది దీనికి. పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree ప్రైస్ 1300 రూపీస్ అండి. వైట్కి navy blue colour and orange colour combination ఇది. దీనికి కూడా టూ కలర్స్తో బార్డర్ వచ్చి దానిపైన డిజైన్ మిర్రర్ వర్క్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా ఫ్లవర్ బంచ్ లాగా బుట్టి వస్తుంది. బుట్టి మధ్యలో కూడా మిర్రర్ వర్క్ ఉంటుంది. పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree ప్రైస్ 1300 రూపీస్ అండి. సీ బ్లూ కలర్కి బ్లాక్ కలర్ కాంబినేషన్ ఇది. టూ సైడ్స్ బార్డర్ సేమ్ ఉంటుంది. ప్లెయిన్ బ్లాక్ బార్డర్ మీద డిజైన్ వస్తుంది. మధ్యలో ఇలా ఫ్లవర్ బూటీ ఉండి దాని మధ్యలో మిర్రర్ వర్క్ వచ్చింది. saree మధ్యలో అంతా ఆల్ ఓవర్ డిజైన్, అక్కడక్కడ మిర్రర్స్ వచ్చాయి. కింది వైపు కూడా సేమ్ బార్డర్, పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree ప్రైస్ 1300 రూపీస్ అండి. గ్రీన్ కలర్కి బ్లాక్ కలర్ కాంబినేషన్ ఇది. బార్డర్ ప్లెయిన్ బ్లాక్ మీద మిర్రర్ వర్క్ వచ్చేస్తుంది. మధ్యలో అంతా ఇలా డిజైన్ ఉండి అక్కడక్కడ మిర్రర్స్ వచ్చాయి. కింది వైపు బార్డర్ కొంచెం పెద్ద బార్డర్ లాగా వచ్చింది. పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree ప్రైస్ 1300 రూపీస్ అండి. బ్రౌన్ కలర్కి blue and lavender colour combination ఇది. ప్లెయిన్ బ్లూ మీద ఇట్లా బ్లాక్ ప్రింట్తో డిజైన్ వచ్చి మిర్రర్ వర్క్ వచ్చింది. లావెండర్ కలర్ మీద కూడా బ్లాక్ ప్రింట్ కొంచెం పెద్దగా వచ్చింది డిజైన్ అనేది. దాంట్లో కూడా మిర్రర్స్ ఉన్నాయి. saree మధ్యలో అంతా ఇలా లావెండర్ కలర్ బూటీ వస్తుంది.
కింది వైపు బార్డర్ కూడా సేమ్ ఉంటుంది. పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree ప్రైస్ 1300 రూపీస్ అండి. సపోటా కలర్కి బ్లాక్ అండ్ మెరూన్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. ఇది బార్డరు బ్లాక్ మీద బ్లాక్ ప్రింట్తో వచ్చింది, మిర్రర్ వర్క్ వచ్చింది. మెరూన్ కలర్ మీద ఇలా పెద్ద ప్రింట్ వచ్చింది. హాఫ్ saree మీదకి హాఫ్ బార్డర్కి వచ్చింది డిజైన్. మధ్యలో అంతే ఇలా బూటీ ఉంది, బూటీస్ మధ్యలో కూడా మిర్రర్స్ వచ్చాయి అక్కడక్కడ. కింది వైపు బార్డర్ కూడా సేమ్ ఉంటుంది. పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree ప్రైస్ 1300 రూపీస్ అండి. ఇవ్వండి ప్యూర్ కాటన్ శారీస్లో ఈరోజు వచ్చిన న్యూ కలెక్షన్. ఇందులో మీకు నచ్చిన saree స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుంది. వీలైన వాళ్ళు డైరెక్ట్గా స్టోర్కి వచ్చి పర్చేజ్ చేయొచ్చు, లేదంటే వీడియో కాల్లో చూపిస్తాము, ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. మీకు ఎలా వీలైతే అలా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.